నిన్ను దేవుడు చేసినప్పుడు రెండు తీర్లుగా, ఒకటి శరీరముగాను ఒకటి ఆత్మగాను చేశాడు. అందుకే ఈ రెండు కానీ వేరువేరు ఆశ కలిగి ఉంటాయి. ఈ రెండింటి వేరు ఆశలు ఉన్నాయి. ఒకటి శరీరము తన ఆశలను తను వ్యక్తపరిచి దీన్ని చేద్దామంటది. ఆత్మ తన ఆశలను వ్యక్తపరిచి ఆత్మ అవి చేద్దామంటది. ఆత్మకు తెలుసు పరలోకం ఉందని, ఆత్మకు తెలుసు ఇది నా లోకం కాదని, నేను ఎల్లిపడే ఒక దినం ఒకటి ఉందని ఆత్మకు అన్నీ తెలుసు. కానీ శరీరానికి తెలియదు. శరీరం ఏమంటది? ఇక్కడే పుట్టాను, ఇక్కడే సత్తాను, ఇక్కడే తింటాను, ఇక్కడే తిరుగుతాను, ఇక్కడే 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 ఇక్కడే, ఇది కావాలి అది కావాలి, వెనకేసుకో ముందేసుకో, ముందు వెనక అన్ని పెట్టుకో అని చెప్పింది ఏంటి శరీరం. ఆత్మ ఏమంటది? ఆగు, ఇది కాదు అక్కడ ఉంది, దానికోసం కొంత సమయం తీయాల. రోజంతా బిజినెసే కాదు, రోజంతా వ్యాపారమే కాదు, రోజంతా ఉద్యోగమే కాదు, రోజంతా ఇంటి పనే కాదు, కొంత సమయం నాకు తీ, నేను ఆత్మలోకానికి సంబంధించి కొంతవరకు నేను సాధన చేసుకోవడానికి టైము తీయని ఆత్మ అడుగుతూ ఉంటుంది. హల్లెలూయా. అర్థమవుతుందా? ఈ రెండింటిని కానీ మనం గుర్తుపట్టలేము. ఆత్మ సంబంధమైన కన్నులు తెరవబడితే కానీ ఈ రెండు నియమాలు ఉన్నాయని, ఇది పోరాడుతుందని నీకు అర్థం కాదు. ఇది ఈ విధంగా శరీరం ప్రతిసారి ప్రార్థనకు అడ్డుపడుతూ వచ్చింది. ప్రార్థన విషయమే కానీ, దైవ కార్యాల విషయమే కానీ, దేవుని నియమం విషయమే కానీ శరీరం అడ్డుపడుతూ వచ్చింది. హల్లెలూయా. మీరు ఇనే చెవి అయి ఉండాలా? మీ చెవి ఎలా ఉండాలా? వింటాలో రిస్కు పడద్దు. చదివే కన్ను కావాలా? మీ కన్నులు వాక్యం చదవాలా? మీకు నిద్ర వస్తుందా? నిద్ర వచ్చినప్పుడు దీన్ని ఏదో రకంగా దీన్ని చంపండి. ఇంకా నిద్ర వస్తుంది కదా, ఈ బైబిల్ తీసి నిద్రపోత కాసేపు నేను ఒరగొద్దు. నిద్ర వస్తున్నప్పుడు బైబిల్ ఆడ పెట్టేసి లేచిపోయి పని చేయి. గట్టిగా చప్పట్లు కొట్టు. లేచిపోయి ఏం చెయ్యి? పని చేయి. ఇది పట్టుకున్నప్పుడు వచ్చిందంటే నువ్వు అను, అంటే నువ్వు నాకు అడ్డం పడతావా నువ్వు? నేను ఇప్పుడు నేను ఎట్టే నిద్రపోతాను, నేను వెళ్ళి పని చేస్తాను, నీతో పని చేపిస్తాను, పని చేపి. శరీరం ఏమనుకుంటుంది అప్పుడు? చిచ్చి ఆ కాసేపు ఆడు కూర్చొని ఆయకు బైబిల్ చదవడం బెటర్కుంది, ఈ కిచెన్ అంతా రుద్ది రుద్ది సస్తున్నా అని అనుకుంటుంది. హల్లెలూయా. ఇదంతా మీకు అర్థం కాదు, అసలు మీ శరీరానికి ఏం తెలియదు, లోపల జరిగే జరుగుతాయి. గట్టిగా చెప్పండి. ఇదంతా కానీ ఆత్మ సంబంధమైనది. ఇది లోపల జరిగేది జరిగిద్ది, లోపల ఈర్చ పడేది పడిద్ది, ఇది ఇది కొట్టుకుంటుందంట. ఏం కొట్టుకుంటాయంట రెండు కలిపి. హల్లెలూయా. అర్థమైందా? ఇద్దరు పిల్లలు ఉన్నారనుకో కొట్టుకుంటారుగా, అన్న తమ్ముడు ఇద్దరున్నా, అక్క చెల్లి ఇద్దరున్నా ఏం కొట్టుకుంటారు? అట్లనే ఈ రెండు కొట్టుకుంటా ఉంటాయి లోపల. నీకేమీ అర్థం కాదు, కొట్టుకుంటున్నట్టు తెలవదు, వాళ్ళు ఏడుతున్నట్టు తెలవదు, వాళ్ళు బాధపడుతున్నట్టు తెలియదు, ఏం తెలవదు. నువ్వు న్యాచురల్గా ఉంటావు. ఎట్టా అంటే భూమి కదులుతుంది కానీ కదిలినట్టు మనకు తెలియదు. అట్టనే లోపల కానీ జరిగింది. కట్టండి చప్పట్లో.
ఇప్పుడు మీకు చాలా క్లారిటీగా అర్థమైందా? భూమి తిరుగుతుందని భూమి మీద ఉన్న నీకెట్ట తెలవదు. నీ శరీరంలో లోపల రెండు ఉన్నాయి, ఆ రెండు కలమెలుగుతున్నాయని, ఆ రెండు ఫైట్ చేస్తున్నాయని, ఒకదానికొకటి ఆధిపత్యం కొరకు కొట్టుకుంటున్నాయని, నేను ఎదగాలంటే నేను ఎదగాలని కొట్టుకుంటున్నాయని మీకు తెలియదు. కానీ అవి జరుగుతున్నవి. హల్లెలూయా. అందుకని ఇప్పుడు నీ మనసు మధ్యలో ఒకటి ఉంది, శరీరము, ఆత్మ, మనసు. ఈ మనసు దేనికి ఓటేసిద్దో అదే గెలిసిద్ది. దేనికి వేస్తావు చెప్పు నాయన? ఈ మనసు దేనికి సపోర్ట్ చేస్తుందో అదే గెలుపు. మనసు దేనికి సపోర్ట్ చేసిద్దో అదే గెలిసిద్ది. నా మనసు అయితే ఆత్మకే సపోర్ట్ చేయాలని నా యొక్క తపన, నా యొక్క పరుగు. మీ అందరి పరుగు ఏంటి? అదేనా? అదే ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీ మనసులు ఈ రోజు నుంచి మీ లోపల ఉన్న ఆత్మకు సపోర్ట్ చేయునుగాక. హల్లెలూయా. అందుకే ఈ ప్రార్థన అనేది ఒక యుద్ధం, వార్. ఇది ఒక యుద్ధం. ప్రేయర్ లైఫ్ అనేది ఒక యుద్ధం. నువ్వు 24 గంటలు పని చేయొచ్చు, కానీ ఒక అరగంట ప్రార్థించడం చాలా కష్టం. నువ్వు చూడు, 12 గంటలు టు 12 గంటలు మళ్ళీ పనికి వెళ్ళి పని చేస్తావు. ఆ కంప్యూటర్ ముందు కూర్చొని కొడతావు, ఆ ఎండ పనికి వెళ్తావు, ఆ రాళ్ళు కొడతావు, ఆ తోటలో మిరకాయలు ఆడతావు, ఏదైనా మంట పుట్టినా చేస్తావు. కానీ ప్రార్థన అన్నగానే చేయలేవు. ఎందుకని? ప్రార్థన అది ఒక పెద్ద యుద్ధంలాగుంది నీకు. అవునా కాదా? మీరు చూడండి, మీరు మామూలుగా ఆలోచించండి, మీరు చేస్తున్న హార్డ్ వర్క్తో కాసేపు మోకాళ్ళ మీద ఉండి దేవుడితో మాట్లాడడం కష్టమా? మీకు తెలియక అది కష్టం కాదు అంటున్నారు. కష్టమే. ఈ శరీరం పనిచేసేటప్పుడు మీతో ఏది పోరాడదు, కానీ నువ్వు ప్రార్థించేటప్పుడు దుష్టశక్తులు పోరాడతాయి. అదొక పోరాటం. నా పనులన్నీ వారమంతా ఆగి శనివారం రోజు పని జరిగిద్ది రాండి అని ఫోన్లు వస్తాయి. ఈరోజు ఆఫీస్ పని అయిపోద్దని రాండి అంటారు, ఈ పని అయిపోద్ది రాండి అంటారు. ఎందుకంటే ఎందుకో తెలుసా? నాతో పోరాడుతుంది కార్యాలు. ఎలాగైనా ఈ ప్రార్థన నుంచి నన్ను లేపేద్దామని చూస్తుంది అంతే. అందుకే మీరు ప్రేయర్ లైఫ్ని డిస్టర్బెన్స్ చేసుకోకుండా ఒక క్రమ పద్ధతిలో చెయ్యండి. మీరు రోజు ఉదయం అరగంట, సాయంత్రం అరగంట అయినా పర్లేదు, ఒక అలవాటును మాత్రం ఖచ్చితంగా కలిగి ఉండండి. దాని తర్వాత రోజులు గడుస్తున్న కొలది దాన్ని పెంచడానికి ప్రారంభించండి. హల్లెలూయా. అర్థమవుతుందా? ఒకవేళ మీరు ఒకేసారి గంట, ఉదయం గంట సాయంకాలం గంట చేయలేకపోయినా ఉదయం అరగంట సాయంత్రం అరగంటతో ప్రారంభించండి. ప్రాక్టీస్ చేయండి, అలవాటు చేయండి. అలవాటు ప్రకారం ప్రతిరోజు దేవుడు మీ దగ్గరకు వస్తాడు.
హల్లెలూయా. ఈ విధంగా ప్రార్థన లైఫ్ని కట్టుకోండి. మళ్ళీ నేను గుర్తు చేస్తున్నాను, ప్రార్థించని వాళ్ళందరూ ఆత్మలో మీరు మృతులు తప్ప జీవంతో లేరు. మీరు మృతులే తప్ప జీవం మీలో లేదు. మీరు పేరుకే బ్రతికున్నారు, పేరుకే మీకు అన్నీ, కానీ మీరు మృతులే, మీలో జీవం ఏమాత్రము లేదు. మనం జీవము, ఆ జీవము లోకానికి ఇవ్వడానికి దేవుడు మన పెట్టాడంట ఈ లోకంలో. ఆమేన్. అందుకే మీరు చూడండి, ప్రేయర్ లైఫ్కి, ప్రార్థన జీవితానికి ఏమి యాడ్ అవ్వాలి? ఒక కేవలం ప్రేయరేనా? అపోస్తల కార్యం 10వ అధ్యాయం. ఇటలీ పటాలమనబడిన పట్టణంలో శతాధిపతి అయిన కొర్నేలను భక్తిపరుడు ఒకడు ఉండెను. కైసరయలో ఉన్న అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలు అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరి ఉన్నవి. ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారుపేరు గల సీమోన్ని పిలిపించుము. గట్టిగా చప్పట్లు కొట్టేసాను, మహిమపడదాం ఒకసారి. హల్లెలూయా. ఇక్కడ కొర్నేలు దేవుని యందు భయభక్తులు కలిగి బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ ప్రార్థనని చేసేవాడుగా ఉన్నాడు. ఏం చేసేవాడు? ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడుగా ఉన్నాడు. అంటే అతనికి ఒక అలవాటు ఏంటి? ప్రతిరోజు ప్రార్థన చేయటం. అర్థమైందా? ప్రతిరోజు ప్రార్థన చేయటం. అంతేకాకుండా దానికి తోడుగా దేవుడు ఆ వ్యక్తిని ఆశీర్వదించాడు కనుక ఆ వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థన చేస్తూ అంతేకాకుండా ధర్మ కార్యాలు చేసేవాడంట. బహుధర్మం చేయవాడంట. ఏ ధర్మం? అందరు చెప్పండి, బహు ధర్మం. అందుకే ఇలా చేస్తూ కొంతకాలం, కొన్ని రోజులు, కొంతకాలం అతని జీవితాన్ని అలాగ దేవుని ఎదుట కట్టుకుంటూ ఆత్మీయ జీవితాన్ని కొంతకాలం జరిగిపోయిన తర్వాత ఒకరోజు ప్రేయర్స్లో ఉన్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు దేవదూత వచ్చి, దేవదూత ప్రత్యక్షమై మాట్లాడుతూ కొర్నేలు అని పిలుస్తుంది. పిలిచినప్పుడు ఆయన భయపడి ఏమైంది ప్రభువా అని అడిగినప్పుడు ఆయన దేవదూత చెప్తుంది ఏంటంటే, నీ ప్రార్థనలు వినబడ్డాయి, నీ ధర్మకార్యాలు జ్ఞాపకార్థముగా దేవుని సన్నిధికి చేర్చబడ్డాయి. గట్టిగా చప్పట్లు కొడదాం.
నీ స్వరం ఎక్కడ వినపడిద్దంట? నీ స్వరం ఎక్కడ వినపడిద్ది? అది నువ్వు మోకరించినప్పుడు నువ్వెక్కడ కనెక్ట్ అవుతావంటే ఆత్మలోకానికి కనెక్ట్ అవుతావు. నీ మాట ఎక్కడ వినపడిద్దో తెలుసా? పరలోకంలో వినపడిద్ది. కేవలం ప్రార్థన జీవితమే సరిపోదు. అంటే కొంతమంది మేము ప్రార్థిస్తున్నాం, మేము చదువుతున్నాం, చర్చికి వస్తున్నాం, ఓకే, ఇది సరిపోదు. ప్రేయర్ చేసే వ్యక్తికి కొన్ని గుణాలు కావాలా, కొన్ని గుణాలు కలపాల. అందరు రాసుకోండి. ప్రార్థన ఒకటే సరిపోదు, వాక్యం ఒకటే సరిపోదు, కేవలం విశ్వాసం ఒకటే సరిపోదు, దానికి కొన్ని గుణాలు కలవాలి. అందులో ఒక గుణము ధర్మము చేయుట. మీరు అనుకుంటారు ప్రేయర్ అనగానే నేను ఇలా మోకరించాను, ప్రేయర్ చేస్తున్నాను, నా ప్రార్థన ఎప్పుడు దేవుడు వింటాడు? ప్రపంచంలో రోజు 24 గంటలు ప్రార్థించేవాళ్ళు ప్రపంచంలో ఎక్కువ ఎవరికైనా ఏ దేవుడికైనా ప్రార్థిస్తున్నారంటే అది మన యేసు ప్రభుకి మాత్రమే. అలానే మరి అందరి ప్రార్థనలకు జవాబుందా? లేదు. అందరి ప్రార్థనలకు జవాబుందా? లేదు. ఎందుకు రాదు ప్రార్థనలకు జవాబు? ప్రార్థించటమే తెలుసు, కానీ ప్రార్థనకి ఏం కలపాలో తెలియదు. ప్రార్థించడం ఒకటే సరిపోదు, ప్రార్థనకి కొన్ని కలపాల. కలిపితే కానీ ఆ ప్రార్థన పరలోకానికి వెళ్ళదు. ఉపవాసమే కాదు, దానికి కొన్ని కలిస్తేనే కానీ ఆ ఉపవాసం ఎక్కడికి వెళ్ళదు? పరలోకానికి వెళ్ళదు. ఉత్తిగా అంటే ప్రతి ఒక్కడు పొందుకుంటాడు ప్రేయర్ చేసి, అవునా కదా? దేవుని దగ్గరికి రాగానే ప్రభువా నువ్వు గొప్ప దేవుడు అంట, నాకు ఇది అయ్యా అని అంటే ప్రేయర్ చేస్తాడు. ఆ వ్యక్తి కానీ పొందుకుంటాడు అద్భుతం. అలా పొందుకునేది అయితే ఇప్పటికల్లా ప్రపంచం మారిద్దా? మారదా? వచ్చి ప్రయత్నించి అమ్మో ఇది కొద్ది కష్టంగానే ఉంది వద్దులే అని వెళ్ళిపోతారు. హల్లెలూయా. మీరు ఏం చేయండి, మీ ప్రార్థన జీవితానికి కొన్ని గుణాలు కలవాలి. అందులో ఇది చెప్తున్నాను. కొర్నేలిని చూడండి. ఎందుకు కొర్నేలి ఇంటికి దేవదూత వచ్చింది? దేవదూత ఎందుకు వచ్చి ప్రత్యక్షమై మాట్లాడుతుంది? ఆ తరంలో దేవుడు ఎందుకు కొర్నేలిని ఎన్నుకున్నాడు? దేవుడు అతను భయభక్తులు కలిగిన వాడు, ప్రార్థన జీవితం కలిగిన వాడు. అంతేకాదు, ప్రార్థనే కాదు, ప్రార్థనతో పాటు దేవుని దగ్గరికి ఒకటి వెళ్ళింది, ధర్మ కార్యాలు వెళ్ళాయి. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎందుకు ఈ ధర్మ కార్యాలు ఏం చేస్తాయి? ఏం చేస్తాయి? దేవుడి సముఖములోకి చేర్చబడతాయంట. అవి అక్కడ ఉంటాయంట. మనం చేసే ప్రతి ధర్మం, మీరు ఏం చేస్తారో ఈ భూమి మీద దేవుడు చెప్పినవి అవన్నీ దేవుడి దగ్గరికి వెళ్ళి కనబడతాయి. నువ్వు చేసింది పరలోకానికి వెళ్ళిపోద్ది. నువ్వు ఎప్పుడైతే చేసావో అక్కడ, నువ్వు ఎప్పుడైతే ప్రారంభించావో అక్కడ వాక్యానుసారంగా, దేవుని వాక్యానుసారంగా నువ్వు ఎప్పుడైతే చేసావో అది చేసింది ఎక్కడికి వెళ్ళిపోద్ది? పరలోకానికి వెళ్ళిపోయి దేవుడు నీ ప్రార్థనని చూసినప్పుడైనా ఆ ఇంట్లో, దేవుడి ఇంట్లో ఎల్లప్పుడూ కానీ నీ గుర్తు ఒకటి కనపడిద్ది. హల్లెలూయా. మీరు చూడండి, ఎవరైనా ఒకటి నీకు ఏదైనా ఒక గిఫ్ట్ ఇచ్చారనుకోండి, ఆ గిఫ్ట్ తెచ్చి ఇంట్లో పెట్టుకున్నావు, హాల్లో పెట్టేసుకున్నావు. హాల్లో పెట్టిన ప్రతిసారి, నువ్వు హాల్లోకి వచ్చిన ప్రతిసారి ఆ గిఫ్ట్ వైపు నీ కన్నులు పడ్డ ప్రతిసారి నువ్వు అది ఎందుకు ఇచ్చారో గుర్తు చేసుకుంటావు. నీ స్నేహితుడికి నువ్వు గిఫ్ట్ ఇచ్చినప్పుడు ఆ గిఫ్ట్ చూసిన ప్రతిసారి, లేదా ఒక వాచ్ ఇస్తే ఆ వాచ్ చూసిన ప్రతిసారి నిన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగానే, నువ్వు ఏ సందర్భాలు ఇచ్చారో జ్ఞాపకం చేసుకున్నట్టుగానే, ఇప్పుడు కొర్నేలు చేసినది సైతం దేవుని యొద్దకు జ్ఞాపకార్థంగా వెళ్ళింది. దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టాలి అర్థమైతే. మనం చేసిన వాటికి దేవుడు తగిన సమయం వచ్చినప్పుడు ప్రతిఫలాన్ని ఇస్తాడు. మన జీవితాల్లో కానీ దేవుని ఎదుట ఒక భక్తుడు నువ్వు చేసే మేలులు దేవుని ఎదుటికి జ్ఞాపకార్థంగా వెళ్ళి అక్కడ మొరపెట్టాలా. ఇది ఎవరిది, ఈ గుర్తు ఎవరిది అంటే పలానా ఈ వ్యక్తిది అని చెప్పాలా. అలాంటి టైంలో నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు నీ ప్రార్థనలకు జవాబిస్తూ ఉంటాడు. అంతేకాదు, అవి నిన్ను నీ ప్రమాదం నుండి, నీ మీదకి రావే కొన్నిసార్లు ఉగ్రతల నుండి నీవు మొరపెట్టకపోయినా తప్పిస్తాయంట. మనం కొన్నిసార్లు వెళ్తాం, బర్రనొచ్చి యాక్సిడెంట్ జరుగుతుంది, సేపుకు దిగుతాం, ప్లాన్ బండి పక్క పక్క మొత్తం పగిలిద్ది, కానీ మనం బతికి వస్తాం బయట. ఎందుకు? నిన్ను నిత్యం జ్ఞాపకం చేసుకుంటుందంట. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు కేవలం ప్రేయర్ చేసి ఆగిపోవద్దు, ప్రేయర్ లైఫ్తో ఆగిపోవద్దు. నువ్వు ఎలాంటి అంటే సద్గుణాలను కలిగి ఉండాలి. నువ్వు ఇది అంటే ఈయటం అంటే అంత ఈజీ కాదండి. వాళ్ళు కనికరముతో నిండుకోవాలా, ప్రేమతో నిండుకోవాలా. ప్రేమ కనికరము కలిగిన హృదయమే ఇతరులు తనది తీసి ఇతరులకు పెట్టగలిగింది. గట్టిగా చప్పట్లు కొట్టండి. స్వార్థము ఇవన్నీ నాకే కావాలంటది, అంత ఇదే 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 ఇంకీ ఇంకీ అంటది. ప్రేమ కనికరం కలిగింది ఏం లేదా, తీసుకో తీసుకో తీసుకొని. హల్లెలూయా. ఎంతమంది ఈరోజు మీ అంతరంగాన్ని చేంజ్ చేసుకుందాం అనుకుంటారు? ప్రాక్టీస్ వినడం కాదండి, వినండి రోజు వింటారు, మీకు ఈ వాక్యం ఎప్పుడు తెలుసు. దీని మీద ఒకవేళ నువ్వు దీన్ని చేయలేనప్పుడు ప్రార్థించాలా. ప్రేయర్ చేసావా?
ఇది చేయలేనప్పుడు ప్రార్థించాలి. ఒకవేళ నాకు ఈ బుద్ధి కావట్లేదు, అందుకే నేను చెప్పాను, నేను పెట్టబుద్ధి కాలేదు నాకు, అప్పుడు నువ్వేం చేయాలి? ప్రభువా, ఈ చెడ్డ గుణం నాలో ఉన్నది, ఈ కఠిన హృదయం నాకుంది, కఠినత్వం ఉంది, దీన్ని తీసేయని ప్రార్థించాలి. దీన్ని తీసేసి నన్ను నీ ప్రేమతో నింపమని అడగాల. హల్లెలూయా.